అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ రోమియో. ఎవ్రీడే ఇలా ఉంటే చాలా బాగుండు అనిపించింది. మళ్ళీ ఈరోజు ఇలా నా గుండెల మీద నిన్ను చూస్తుంటే మజా ఆగయా అన్నాడు స్మైల్ చేస్తూ. భూమికి అర్థమైంది ఏంటంటే అతను లవ్ చేస్తున్నాడు, ఆ విషయం అతనికి తెలీదు అని కోపం అనుకుంటున్నాడు. కానీ ప్రేమ కోపాన్ని డామినేట్ చేస్తుందని తెలీదు పాపం. అతడి గుండెల మీద ఉన్న ఆమె పేరుని ఆమె పెదాలతో తాకింది. ఒక్కసారిగా ఒళ్ళంతా పులకించిపోయింది. ఆమెను గట్టిగా గుండెలకు అదుముకున్నాడు. అతడి పట్టు ఊపిరి ఆడట్లేదు భూమికి. అంత గట్టిగా పట్టుకున్నాడు. అలా హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు అక్షయ్. డిస్టర్బ్ చేయలేదు భూమి. అలా ఎంతసేపున్నారో తెలీదు. మళ్ళీ డోర్ సౌండ్కి ఈ లోకంలోకి వచ్చారు. అతడి మీద ఉన్న భూమి కంగారుగానే లేస్తుంటే లేవనివ్వలేదు అక్షయ్. వదలండి అనింది. వదలను, ఇలా బావుంది. కానీ ఎంతసేపు మనల్ని పిలుస్తున్నారు? పిలిస్తే పిలువనివ్వు, నేను మాత్రం నిన్ను వదలను. సార్, ఎవరైనా చూస్తే బాగోదు, వదలండి. మనం భార్యాభర్తలం అని తెలుసుగా, ఎందుకు బాగోదు? నేనేమైనా పక్కింటోడి పెళ్ళాంతో రొమాన్స్ చేస్తున్నానా అన్నాడు అక్షయ్. అలా అని కాదు, వచ్చి రాగానే ఇలా డోర్లు వేసుకుని లోపలే ఉంటే ఏమనుకుంటారు? ఎవ్వరేమనుకోరు, కాసేపు సైలెంట్గా ఉండవే అంటూ ఆమె టచ్ను ఫీల్ అవుతూ కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ డోర్ సౌండ్ దబదబా వాయిస్తున్నారు. అక్షయ్కి బీపీ పీక్సుకుపోయింది. నువ్వు పడుకో, నేను చూస్తాను. లేదు, నేను వెళ్ళి చూస్తాను అనింది. ఏంటి ఇలాగే వెళ్తావా అన్నాడు ఆమె అవతారం చూపిస్తూ. అప్పుడు చూసుకుంది భూమి ఆమె ఒంటి మీద చీరలేదు అని. ఇక ఒక్కసారిగా చేతులతో గుండెలని కప్పుకొని పక్కన ఉన్న బెడ్షీట్ని నిండుగా కప్పుకుంది. నవ్వుకున్నాడు అక్షయ్. ఇక డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న వసుంధరని సీరియస్గా చూస్తూ, ఏంటి మామ్, ఎందుకు ఊరికే డిస్టర్బ్ చేస్తున్నావు? అది కాదు నాన్న, నీతో ఒక విషయం చెప్పాలని పిలిచాను. ఏంటో ఆ విషయం, త్వరగా చెప్పు. మీ ఇద్దరి శోభనానికి ఇంకా ముహూర్తాలు పెట్టలేదు పొరపాటున అని ఆగిపోయింది. నువ్వేం టెన్షన్ పడకు మామ్, మా మనసులో ఎప్పుడు కలిస్తే అప్పుడే మా శోభనం, ముహూర్తాలతో నాకు పని లేదు. అదేంటి నాన్న అలా అంటావు? పెళ్ళి మంచి ముహూర్తంలో జరగడం ఎంత ముఖ్యమో ఫస్ట్ నైట్ కూడా మంచి ముహూర్తంలో జరగడం అంతే ముఖ్యం. మరి పెళ్ళి కాకముందే చాలా నైట్లు చేసుకుంటున్నారుగా, వాళ్ళ సంగతేంటి? అందుకే అలాంటి వాళ్ళ జీవితాలు సరిగ్గా ఉండవు, గమనించావా? నువ్వు సిల్లీగా మాట్లాడకు మామ్. పెళ్ళికి ముందు ఎంతోమంది ఎన్నో నైట్లు చేసుకున్నారు, అందరూ బాధలోనే ఉంటారంటావా? అలాంటిదేం లేదు, బట్ నిన్ను నేనేం డిసప్పాయింట్ చేయను మామ్. నువ్వు ముహూర్తం పెట్టే వరకు మా ఫస్ట్ నైట్ ఏం జరగదు, you don't worry. కాకపోతే ఏదైనా వీక్ మూమెంట్ ఉంటే చెప్పలేము అన్నాడు. కోపంగా చూసి చెవులు మెలేసింది. నీకు ఈ మధ్యలో అల్లరి బాగా ఎక్కువైపోతోంది, అలాగే సీక్రెట్స్ కూడా మెయింటైన్ చేస్తున్నావు. మాకు చెప్పకుండానే పెళ్లి చేసుకున్నావు, నాకు చెప్పకుండానే ఫస్ట్ నైట్ కూడా చేసుకుందాం అనుకుంటున్నావా?
అంత లేదు మామ్, అది సీల్ రాకాసి, దాంతో అంత ఈజీ కాదులే. ఇక డౌట్స్ ఏమైనా ఉన్నాయా? నీ డౌట్స్ అన్నీ క్లియర్ అయితే మాకు కాస్త పనుంది, అందుకే అంటున్నాన్రా కాస్త జాగ్రత్తగా ఉండమని. మామ్ ప్లీజ్ ఇక్కడి నుండి వెళ్ళు అంటూ వసుంధరని బలవంతంగా పంపించాడు. ఏంటో పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతున్నా నా పెళ్ళంతో కనీసం ప్రశాంతంగా మాట్లాడుకోనివ్వట్లేదు చ అనుకుంటూ డోర్ క్లోజ్ చేసి భూమి దగ్గరికి చేరాడు. శారీ కట్టుకొని పద్ధతిగా కూర్చుంది. ఏంటి ఇంత పద్ధతిగా కూర్చుంటే నాకు నచ్చదు. ఇంతకు ముందు సీన్ని కంటిన్యూ చేద్దామనుకుంటూ ఆమె చీరలాగి పక్కన పడేసి సేమ్ బెడ్ మీదకి తోసేసి ఆమె మీద చేరిపోయాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసింది. ఏంటలా షాక్ అవుతున్నా? ఇంతకు ముందు నువ్వు మాట్లాడిన మాటలు మర్చిపోతాను అనుకున్నావా? నెవర్ బేబీ, నా మీద ఇష్టముంది అని నిరూపిస్తానన్నావుగా, అలా ఎలా మర్చిపోతాను? ఇప్పుడే నిరూపించు అంటున్న అక్షయ్ని, ఏంటి ఇప్పుడా? లేదు ఇప్పుడు కాదు, రాత్రికి అనింది సిగ్గుపడుతూ. నాటకాలాడుతున్నావా? పెద్ద పొడింగులాగా చీర తీసి నీ అందాలు ఆరబోసావుగా, ఆ కసి ఆ పొగరు ఎటుపోయాయి? ఐదు నిమిషాల్లో మాయమయ్యాయి. లేదు భూమి, నాపై ఎంత ప్రేముందో నాకిప్పుడే తెలియాలి అంటున్న అక్షయ్ని ఆవేశంగా చూస్తూ అతని కాలర్ పట్టి, ఇప్పుడు నేను నీకు నా శరీరాన్నిస్తే ప్రేమ ఉన్నట్లు అయిపోతుందా? నీ మీద మోజుతో ఇస్తున్నానేమో, ఒక్కసారి ఆలోచించు. నువ్వు చూడ్డానికి బాలీవుడ్ హీరోలా హ్యాండ్సమ్ హంకులా ఉంటావు. నీ అందానికి ఏ అమ్మాయి అయినా పడిపోతుంది, తన అందాలని ఆరబోస్తుంది. ఇంకా చెప్పాలంటే తన శరీరాన్ని కూడా ఇచ్చేస్తుంది. అంత హ్యాండ్సమ్గా ఉన్నావు మరి. పెద్ద పెద్ద అందగత్తెలే నీ వెనక క్యూ కడతారు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ నేనెంత చెప్పు? నేను చెప్పింది రాంగ్ అని చెబితే ఇప్పుడే నా శరీరాన్ని నీకు ఇస్తాను. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నీ శరీరం కాదు, నీ మనసు కూడా కావాలి. నీ ఇష్టంతో నీ శరీరాన్ని నాకు అర్పించాలి. అదే చెబుతున్నాను నేను కూడా. నా ఇష్టంతో నీకు నా శరీరాన్ని ఇస్తాను. అప్పటి వరకు వెయిట్ చెయ్యి. అంటే నేనంటే నీకు ఇష్టం లేదు, అందుకే నన్ను వెయిట్ చేయమంటున్నావు. నేను చెప్పింది వినవా? ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది? నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను, కానీ చాలా తెలివిగా బిహేవ్ చేస్తున్నావు. ఎక్కడ నాతో పడుకోవాల్సి వస్తుందోనని బాగానే ఫిట్టింగ్ పెట్టావు. నువ్వు మాట్లాడిన మాటలు అన్నీ అబద్ధాలు, నువ్వే అబద్ధం అని నాకు బాగా తెలుసు. కానీ నువ్వు ఎలాగుంటే నాకేంటి? నాకు మాత్రం నిన్ను టార్చర్ చేసి నా సోల్ని సాటిస్ఫై చేసుకోవడం అర్థమవుతుందా అని మెడపై ముద్దు పెట్టి, నిజంగానే నైట్ నాతో పడుకుంటావా? వెయిట్ చేయనా? మళ్ళీ డిసప్పాయింట్ చేస్తావా? నా మీద కోపం ఉంటే నన్ను బలవంతం చేయాలి, కానీ ఇలా అడుక్కుంటారా చెప్పు అనింది భూమి. ఏంటి నన్ను రెచ్చగొడుతున్నావా? రెచ్చగొడితే నీకే నష్టమని తెలుసు కదా.
చెప్పాను కదా, నువ్వు నన్ను ఎంత బాధ పెట్టినా నీ మీద నాకు ఇసుమంత ప్రేమ కూడా తగ్గదని. ఆహా, నీ డైలాగ్స్కి నేను ఫిదా అయిపోతున్నాను. నువ్వు డైరెక్టర్ అవ్వచ్చు, నీ డైలాగ్స్ మూవీలో పెడితే సూపర్ హిట్ అవుతాయి. నేను చెప్పేది నీకు ఎందుకు అర్థం కావట్లేదు? షడాప్. ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది? నేను నిన్ను ఎంత టార్చర్ చేశాను? ఏ అమ్మాయి అయినా నన్ను అసహ్యించుకుంటుంది. అందులో నువ్వు పొగరుబోతుదానివి. నన్ను లవ్ చేస్తున్నానంటే నేను ఎలా నమ్మాలి? నన్ను నీ ప్రేమలో ముంచి మోసం చేసి వెళ్ళిపోతే నెవర్. నీ ప్రేమని నేను ఎప్పటికీ నమ్మను. అసలు నా మీద ఉన్నది ప్రేమే కాదు, పగ. నువ్వు ఇక్కడికి వచ్చింది కూడా నా మీద పగ ప్రతీకారం తీర్చుకోవడానికి, కానీ నాతో కాపురం చేయడానికి కాదు. నీ పగ కోసం నాతో పడుకోవడానికి కూడా సిద్ధపడ్డావని నాకు తెలుసు. అందుకే నేను నిన్ను నమ్మను. నీది లవ్ కాదు, కొవ్వు. అంత నమ్మకం లేనప్పుడు నన్ను పెళ్లి చేసుకొని ఎందుకు ఈ ఇంట్లోకి తీసుకొచ్చావు? చెప్పాను కదా, నిన్ను ఎవ్రీ సెకండ్ టార్చర్ చేసి నువ్వు ఏడిస్తే వచ్చే ఆనందం పొందుతాను అని. సరే, నీ కోసం నేను రోజు ఏడుస్తాను. ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ నీ కోసం ఏడుస్తాను. నువ్వు హ్యాపీగా ఉండడం కోసం ఏడుస్తాను. ప్రేమ కేవలం ప్రేమించడం మాత్రమే నేర్పిస్తుంది. ప్రేమని ఎలా తీసుకోవాలో నేర్పించలేదు. నిజంగా ప్రేమించే వాళ్ళు ఏం చేసినా భరిస్తారు. ఆఖరికి తన ప్రాణాలు తీసేసిన. అబ్బో, నీ నటన మహానటి సావిత్రి కూడా చేయలేదే, అంత నటిస్తున్నావు. చాలా బాగా నటిస్తున్నావు. నువ్వెంత నటించినా వృధా ప్రయాసే కానీ నీకేం లాభం లేదు. సరే, కానీ ఇంతకుముందు ఆడిన ఆట మరొకసారి ఆడుకుందామా? అమ్మా నాన్నల ఆట చాలా బాగుంది అంటూ కన్ను కొట్టాడు. నీ మీద నాకు ప్రేమ లేదు అన్నావుగా, నా ప్రేమ నిజం కాదని అంటున్నావుగా, ఇంకెందుకు ఈ ఆటలు? ఆటల్లేవేం లేవు. నాతో మాట్లాడకు, ఇలా బిహేవ్ చేయకు, నన్ను ముట్టుకోకు, ముద్దు పెట్టకు, నా మానాన్న నన్ను వదిలేసేయ్ అంటూ దూరం తోసి ఆ రూమ్ నుండి బయటకొస్తుండగా ఆమె చేయి పట్టి ఫోర్సుగా వెనక్కి లాగాడు. అంత ఫోర్సుగా లాగేసరికి డైరెక్ట్గా బెడ్ మీద పడిపోయింది. అలా పడగానే అక్షయ్ మీద చేరాడు. ఏంటి రివర్స్ గేర్ వేస్తున్నావా? నువ్వెన్ని వేషాలు వేసినా నేను నిన్ను నమ్మను, కానీ ఇలా ఉండవే, చాలా బాగుంది. నీతో ఇలా నువ్వు ఇంత దగ్గరగా ఉంటే నా మనసు ఉక్కిరి బిక్కిరవుతోంది. దీన్నే ప్రేమ అంటారు అనింది భూమి నవ్వుతూ. లేదు, నా దృష్టిలో ద్వేషం అన్నాడు. నన్ను పిచ్చిగా ప్రేమిస్తూ ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు? పిచ్చిగానే పట్టిందా? శాడిస్టులా బిహేవ్ చేస్తున్నావు? ఇంత అందమైన క్యూటెస్ట్ మొగుణ్ణి ఏ ఆడపిల్ల వదులుకుంటుంది? నాకు కూడా ఫీలింగ్స్ వస్తున్నాయి అంటూ అక్షయ్ పదాలని అందుకుని గాఢంగా ముద్దు పెట్టింది. అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. నువ్వు ఎంత ప్రేమని చూపిస్తుంటే నాకు ఎక్కడో కొడుతుందే. నిజం భూమి, నీ ప్రేమని నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నీ మీద చాలా డౌట్గా ఉంది. నన్ను నిలువున ముంచేసి పారిపోవాలని బాగా ఫిక్స్ అయ్యావు కదా.
సరే, నువ్వు అనుకున్నట్లుగానే అనుకుందాం. నిన్ను మోసం చేసి నేను వెళ్ళిపోయాననుకో, నీకు ఎలాంటి నష్టం లేదు కదా. నువ్వు చిటికేస్తే ఎంతోమంది అమ్మాయిలు నీ ముందు వాలిపోతారు. నీకు నచ్చిన వాళ్ళలో ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేసుకో. ఎందుకంతా నేను మోసం చేస్తాను అని టెన్షన్ పడుతున్నావు? లేదే, అలా చేసుకోలేను. నేను నిన్ను తప్ప ఎవరిని ఊహించుకోలేదు. నా బెడ్ మీద ఇప్పుడు ఇలాగే అనిపిస్తుంది. నేను లేకపోతే మోసం చేసి వెళ్ళిపోయిన తర్వాత నీకే ఫీలింగ్స్ వస్తాయి. అప్పుడు వేరే వాళ్ళతో ఇంటిమేట్ అవ్వాలని ఉంటుంది. అప్పుడు నన్ను మర్చిపోతావు, నా మీద ఉన్న పగని కూడా అంటున్న ఆమె చెంప చెల్లుమనింది. పిచ్చిగా మాట్లాడితే నాలుక చీరేస్తా. ఈ ప్రాణంతోనే నీ మీద ఉన్న కోపం పగపోవాలి, కానీ నేను బ్రతికుండగా నిన్ను మర్చిపోయి వేరే వాళ్ళతో ఉంటానని ఎలా అనుకుంటున్నావు? ఒకవేళ అలా అనుకుంటే నువ్వు ఇన్ని రోజుల దూరంలో చాలామందితో సెక్స్ చేసి ఉండేవాణ్ణి. ఎందుకంటే నాకు నీ మీద తప్ప ఎవరి మీద ఆ ఫీలింగ్స్ రావట్లేదే. ఇప్పుడు కూడా నిన్ను ఏదో ఒకటి చేయాలనిపిస్తోంది. ఒక్కసారి ఇటు చూడు అంటూ చెయ్యి చూపించాడు. రోమాలు నిక్కబొడుచుకొని కనిపిస్తున్నాయి. చూసావా, నువ్వు దగ్గరగా ఉంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. అసలు I can't control it తెలుసా? కష్టంగా కంట్రోల్ చేసుకుంటున్నాను. నీతో ఇప్పుడే ఈ క్షణమే మన ఇద్దరి మధ్య ఈ చిన్న దూరాన్ని కూడా తొలగించాలని అనిపిస్తోంది. కానీ వద్దు. ఎందుకొద్దు? నువ్వే కదే వద్దు అన్నావు, నైట్ అన్నావు కదా. మళ్ళీ నైట్ కూడా బిస్కెట్ చేస్తావా ఏంటి? అలాంటిదేం జరగదు, కానీ అత్తయ్య ముహూర్తం అంటుంది కదా, కనీసం ఈ ఒక్క విషయంలో పెద్దల మాట వింటే బాగుంటుందేమో. హా, ఇలాంటి ఫిట్టింగ్ ఏదో పెడతావని అనుకున్నానే, కానీ ఈ విషయంలో ఫోర్స్ చేయను. కేవలం అండ్ కేవలం నీ ఇష్టంతోనే మనస్ఫూర్తిగా నువ్వు నా దగ్గరికి రావాలి. నీకు ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ లేదు అంటే నిన్ను టచ్ కూడా చేయను అంటూ దూరం జరుగుతుంటే అతని చెయ్యి పట్టుకుంది భూమి. లేచి తల అడ్డంగా ఊపుతూ, లేదు సార్, మీరంటే నాకు ప్రాణం. మీరిలా దూరంగా ఉంటే నేను తట్టుకోలేను. ఏమోనే, నువ్వు మాట్లాడే మాటలన్నీ నాకు నువ్వు నటిస్తున్నావేమో అనిపిస్తోంది. నాకు నమ్మకం కలిగించిన తర్వాతే అని ఆమెను చూశాడు. ఏం చెబుతాడా అని ఆతృతగా చూస్తూ ఉంది భూమి. ఇప్పుడు నేను ఎక్కడ మన ఫస్ట్ నైట్ జరిపించమంటానో అని టెన్షన్గా చూస్తున్నావు కదా, నాకు అర్థమవుతోంది. బట్ నేను అదే చేస్తాను. నీ మీద నమ్మకం కలిగినా కలగకపోయినా I don't care. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నిరూపించుకుంటే నీ లైఫ్ ఒకలా ఉంటుంది, నిరూపించకపోతే ఇంకోలా ఉంటుంది. మొత్తానికి ఏ సిచ్యువేషన్ అయినా నాకు అనుకూలంగానే మార్చుకుంటాను. నాకు నచ్చితే ఒక విధంగా, నచ్చకపోతే ఇంకో విధంగా. ఇప్పుడు చెప్పొచ్చేదేంటంటే నా మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో నాకే తెలీదు. నీ విషయంలో మాత్రం నేను శాడిస్ట్, ఇలాగే బిహేవ్ చేస్తాను. నా అల్లరి పనులు, నా శాడిజం, నా కోపం, బాధ, సంతోషం, ఎవ్రీథింగ్ నువ్వే భరించాలి.
It's an order. ఇక నా మీద నీకు క్లారిటీ వచ్చిందనుకుంటున్నాను. ఇక కిందికి వెళ్దాం పదా. మామ్ టెన్షన్ పడుతూ ఉంది, మన ఇద్దరి మధ్యలో ఏదైనా జరుగుతుందేమో అని అంటూ పక్కన పడేసిన చీరని కాకుండా అతని వార్డ్రోబ్ నుండి చీర తీసి బెడ్ మీద ఉన్న భూమిని చేయి పట్టి నిలబెట్టి ఆమెకు చీర కట్టి ముద్దుగా రెడీ చేసి చేతులతో మెటికలు విరిచి వావ్ బ్యూటిఫుల్ అంటూ కాంప్లిమెంట్ ఇచ్చి ఇక పద అన్నాడు. అతన్ని చూసి ఆశ్చర్యంతో నోరు తెరిచిన భూమి చెయ్యి పట్టుకొని ముందుకు అడుగు వేయబోయి ఆగాగు అంటూ ఆమె కళ్ళకున్న కాటుక తీసి నడుం దగ్గర చీర తప్పించి దిష్టి చుక్క పెట్టి పర్ఫెక్ట్ అంటూ చాలా అందంగా ఉన్నావు అని బుగ్గకి ముద్దిచ్చి పద అంటూ ఆమె చేయి పట్టుకొని కిందకి తీసుకెళ్లాడు. వెళ్ళేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చున్నారు. కిందకి దిగుతుంటే అందరూ వీళ్ళనే చూస్తూ ఉన్నారు. భూమికి చాలా ఇబ్బందిగా అనిపించింది. అక్షయ్ వాళ్ళ పిన్నులు, బాబాయిలు, అత్తలు, మావయ్యలు ఇల్లు నిండా నిండిపోయారు. అక్షయ్, నువ్వు పెళ్లి చేసుకున్నావా? మాకెందుకు చెప్పలేదురా అంటూ అరిచారు. అంతమందిలో ఏం మాట్లాడతాడు? నవ్వాడు చిన్నగా. కోడలి పిల్ల చాలా అందంగా ఉంది అంటూ భూమిని చుట్టుముట్టారు. వాళ్ళని చూస్తుంటే ఇబ్బందిగా నవ్వుతోంది. చూడ చక్కగా ఉన్నావు తల్లి అంటూ మెటికలు విరిచింది అక్షయ్ అమ్మమ్మ. ఏరా మనవడా, ఈ గ్రానీ ఉంది అనుకున్నావా, పోయిందనుకున్నావా? నీ పెళ్ళికి నన్ను పిలవలేదేంట్రా? అంత కానిదాన్ని అయిపోయానా అంటూ శోకండాలు పెడుతుంటే, అయ్యో బేబీ ఎందుకు ఏడుస్తున్నావు? నా పెళ్ళి నేను కూడా అనుకోలేదు, అలా జరిగిపోయింది. అందరికీ చెప్పి చేసుకునేదే ఉంటే ఎవరికీ చెప్పకపోయినా నిన్ను మాత్రం నా పెళ్లి పెద్దగా పిలిచేదాన్ని బేబీ అంటూ అమ్మమ్మని హత్తుకున్నాడు అక్షయ్. బాబోయ్, వీడిలో ఈ యాంగిల్ కూడా ఉందా అని నోరు తెరుచుకొని చూస్తూ ఉంది భూమి వాళ్ళ అమ్మమ్మని ఐస్ చేయడంతో. సర్లే ఊరికే అన్నాను, నువ్వేమంటావోనని అనింది. ఆహా, ఇంట్లో అందరూ భలే చమత్కారులే, ఒక్కొక్కరికి ఆస్కర్ అవార్డు ఇవ్వచ్చు, ఆ లెవెల్ యాక్టింగ్ ఉంది బాబోయ్ అంటూ తల గిర్రున తిరుగుతుంటే గుడ్లు అటూ ఇటూ కదుపుతూ అలాగే నిలబడి చూస్తూ ఉంది భూమి. ఇంటి కోడలా, నువ్వు అలాగే నిలబడి చూస్తూ ఉంటావా? మాతో ఏదైనా మాట్లాడతావా? అయ్యో చిన్నత్తయ్య గారు క్షమించండి అంటూ వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చుంది భూమి. అసలు మీ పెళ్ళి ఎలా జరిగింది అంటూ అడుగుతుంటే, ఇక ఈ పెళ్లి గోల ఆపుతారా? ఏదో ఒక సిచ్యువేషన్లో జరిగింది కానీ అది ఎక్స్ప్లెయిన్ చేయలేను నేను. ఇంకోసారి భూమిని అడగడానికి ట్రై చేయకండి. ఎలా జరిగిందో చెప్పేది ఉంటే నేను చెప్పనా అన్నాడు గట్టిగా. ఇక అందరూ సైలెంట్ అయిపోయారు. సరే కానీ మీరందరూ ఎప్పుడొచ్చారు? ఇంత సడన్గా ఎందుకొచ్చారు అంటున్న అక్షయ్ని అలాగే చూస్తూ, ఇంతకు ముందే వచ్చాంరా. సడన్గా అంటే తమరు పెళ్లి చేసుకుని మాకు షాకులు ఇవ్వలే, అలాగే మేము కూడా సడన్గా వచ్చి నీకు షాక్ ఇవ్వాలనుకున్నాం. సర్లే, నువ్వు ఏ సిచ్యువేషన్లో చేసుకున్నా పెళ్ళి జరిగిపోయిందిగా. అమ్మాయి మాకు చాలా బాగా నచ్చింది కానీ కాస్త బాధగా ఉంది అనింది అక్షయ్ మీనత్త. ఎందుకత్తా? ఎందుకేంటి, నా కూతురు మేజర్ అయింది, అది నిన్ను పెళ్లి చేసుకుంటానని చిన్నప్పటి నుండే గోలగోల చేసేది. ఇప్పుడు పెళ్ళయిందని తెలిస్తే ఇంకా ఎంత గోల చేస్తుందో.
మీరేంటే ఇలా ఉన్నారు? అంత చిన్న పిల్లని నేను పెళ్ళి ఎలా చేసుకోవాలి? దానికి మొన్నే నైన్టీన్ ఇయర్స్ వచ్చాయి. నాకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్. నాకు దానికి నైన్ ఇయర్స్ గ్యాప్ ఉంటుంది. ఇప్పుడు చెప్పత్తా, నీ కూతుర్ని ఎలా పెళ్లి చేసుకోవాలి? అదేంటల్లుడు అంత మాట అన్నావు? ఏజ్ గ్యాప్ ఉంటే ఏంటి? నా కూతురు నిన్ను చిన్నప్పటి నుండి నువ్వే దాని మొగుడుగా ఊహించుకుంటోంది. కాకపోతే చిన్నపిల్ల అని ఇన్ని రోజులు ఆగిపోయింది. ఇప్పుడు దానికి విషయం తెలిసిందనుకో ఏం చేస్తుందో అని భయం వేస్తోంది అల్లుడు. బాబోయ్ అత్తా, నువ్వెళ్ళి దానికి చెప్పు, అది నాకు మరదల కంటే ఒక చిన్నపిల్లలా ట్రీట్ చేస్తున్నానని. దాని మీద అలాంటి ఫీలింగ్స్ నాకు ఎందుకుంటాయి? ఏంటో మీరు మీ పిచ్చి, మీ పిచ్చితో నాకు పిచ్చి లేపుతున్నారు. మమ్మీ త్వరగా వడ్డించవే, మీరు కూర్చోండి. కూర్చుంటాం కానీ నీకు చిన్న సర్ప్రైజ్ ఉంది, ఇలా రండి అంటూ పిలిచారు అక్షయ్ భూమిని. సరే అంటూ భూమి చెయ్యి పట్టుకుని వాళ్ళు చెప్పిన వైపు వెళ్ళాడు. అక్కడ చీకటిగా ఉంది. వాళ్ళిద్దరి తప్ప ఎవరూ కనిపించలేదు. ఏం చేస్తున్నారు? సర్ప్రైజ్ అని చీకట్లో వదిలి వెళ్ళిపోయారేంటి అంటూ అరిచాడు. ఇక కాసేపటికి బ్లాస్టింగ్తో లైట్స్ ఆన్ అయ్యి ఫ్లవర్స్ అన్నీ వాళ్ళిద్దరి మీద వానలా పడుతుంటే హ్యాపీగా అనిపించింది భూమికి. అక్షయ్ చెయ్యి పట్టుకొని అతన్ని చూసింది. తను అలా పట్టుకోగానే అక్షయ్ కూడా భూమిని చూశాడు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అలాగే చూస్తూ ఉండిపోయారు. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ గట్టిగా అరిచారు. వాళ్ళ అరుపుకి ఇద్దరు ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చారు. ఇక ఇద్దరి చుట్టూ డ్యాన్స్ చేస్తూ వాళ్ళ సంతోషాన్ని అలా సెలబ్రేట్ చేసుకున్నారు. అక్షయ్ ఇద్దరు కలిసి ఆ కేక్ కట్ చేయండి అంటూ మ్యూజిక్ పెట్టి ఫొటోస్ తీస్తూ కేక్ కట్ చేయించారు ఇద్దరితో. తనకి తినిపించరా అనగానే కేక్ పీస్ తీసి భూమి నోట్లో పెడుతుండగా భూమి కూడా నోరు తెరిచింది. ఆ కేక్ని నోట్లో పెట్టకుండా భూమి చెంపలకు పూశాడు. భూమి గుడ్లు పెద్దవి చేసి తను కూడా ఏమైనా తక్కువ కేక్ క్రీమ్ తీసి అక్షయ్కి రుద్దాలని చూస్తుండగా అక్కడి నుండి పారిపోయాడు అక్షయ్. అతని వెనకాలే పరిగెత్తింది భూమి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.